పార్టీలోకి వచ్చి జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పెట్టుకున్న అనైతిక అనైతిక పొత్తు బీజేపీతో చేసుకుంది. దానికి నిరసనగా మరియు ఒక మైనారిటీ సోదరునికి నెల్లూరు పట్టణంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేశాడని, మన పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను పోటీ చేయను, ఒక మైనారిటీ సోదరునికి టికెట్ ఇస్తే నేను పోటీ చేయనని చెప్పి పోయి తెలుగుదేశంలో పోటీ చేసిన దానికి నిరసనగాను ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు పేద ప్రజలకి అండగా ఉండటమే కాకుండా మైనారిటీ సోదరులకి ఈరోజు జగనన్న అండగా ఉంటూ ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, బీసీ, నా మైనారిటీ అనే విధంగా ఈరోజు వారందరినీ కూడా గుండెగా పెట్టుకుని ఏ విధంగా చూసుకున్నాడో దానికి ముగ్ధులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మైనార్టీస్ ఈరోజు మొన్న మైనార్టీసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా రిజర్వేషన్స్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మైనార్టీస్కి అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు ఆయన ఏ విధంగా ఆదుకుంటున్నాడో ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. మైనార్టీ సోదరి సోదరు మనకి అర్థమవుతుంది. కాబట్టి మైనార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ. అందుకే ఈరోజు రాష్ట్రంలో దాదాపు తొంభై పర్సెంట్ మైనార్టీ సోదర సోదరీమణులంతా కూడా జగనన్నకి అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా నడిపించేదానికి ఒక సైనికులాగా ప్రతి ఒక్కరు పనిచేస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం చేసిన అనైతిక పొత్తు బీజేపీతో ఉండటం వల్ల ఈరోజు kavali నియోజకవర్గంలో కూడా ఎవరైతే మైనార్టీస్ తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తున్నారో వారందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ గుడికి క్యూ కడుతూ ఏ విధంగా వస్తున్నారో ప్రతిరోజు మనం చూస్తున్నాం. కాబట్టి తప్పకుండా మైనార్టీస్కి మంచి చేసేదానికి అటు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా kavaliలో మేమంతా కూడా తప్పకుండా అండగా ఉంటాం. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటాం అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా kavali నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, ఇజ్తిమా జరిగినప్పుడు జవహర్ భారతి కాడ ఉదయగిరి రోడ్డులో ఆ గ్రౌండ్ అక్కడ ఇజ్తిమా పదివేల మందితో వారు ఆ రోజు చేయటం జరిగింది. దానికి ఏమి కావాలో సదుపాయాలన్నీ కూడా దగ్గరుండి మేమంతా చేయటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు పెద్దపాను రోడ్డులో ఉన్న మసీదుకు పక్కనే శ్మశానాన్ని ఆడ చాలా ఘోరంగా ఉండటం, దానికి మట్టి అవన్నీ కూడా కావాలని అడగటం, దానికి సంబంధించి అవన్నీ కూడా మేము తోగించడం, అది కూడా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందుకే షాజీ మందిర్కి పునర్నిర్మాణానికి కూడా మా వంతుగా కొంత డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది గతంలో. అదేవిధంగా మన పెద్దపాను రోడ్డు ఉన్న మసీదుకి కావచ్చు, అదేవిధంగా రెండో వార్డు ఉన్న మసీదుకి కావచ్చు, అక్కడ కాంపౌండ్ ఇక్కడ షాప్స్ కట్టేదానికి గతంలో నిధులు కూడా ఇచ్చి మనం సాయం చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ విధంగా kavali నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని మాకు, అదేవిధంగా మన పెద్ద విజయసాయి రెడ్డి గారికి కూడా ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో ఈరోజు తెలుస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. తప్పుడు మీకు తప్పకుండా ఏ పని ఉన్నా కూడా డైరెక్ట్గా నన్ను వచ్చి కలిసి చేయించుకోవచ్చని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి ఈ వార్డుకి నన్ను పిలిచి ఈరోజు జాయిన్ అయిన మా సోదరులందరికీ, మా అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా వార్డు ఇన్-, ఇన్-, మా మాజీ కౌన్సిలర్ రాముకు, అదేవిధంగా మైనార్టీసీ పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఈ వార్డు ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.